హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Andhrabuzztalks. ఈరోజు టాపిక్ ఏంటంటే అండి, ఈ వీడియోలో నేను PM-Kisan పథకంలో టూ థౌజండ్ రూపీస్ రేపు క్రెడిట్ చేస్తున్నారండి. జూలై ఎయిటీన్త్న రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయండి. అంటే మీ పేరు లిస్ట్లో ఉందా లేదా తెలుసుకోవాలనుకుంటున్నారండి. అయితే ఇప్పుడు నేను చూపిస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుని మీకు లైవ్గా చూపిస్తానండి. అందులో స్క్రీన్ షాట్స్ పెట్టి డిస్ప్లే చేస్తానండి. అంటే ఎలా టైప్ చేసి మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఎలా చెక్ చేసుకోవాలి, అక్కడ ఏమేమి డీటెయిల్స్ ఇవ్వాలి, ఎలా ఇస్తే మీ ఆ లిస్ట్లో మీ ఊరందరిది ఆ లిస్ట్లో వస్తుందండి. అందులో మీ పేరుందో లేదో చెక్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే నేను పెడుతున్న వీడియోలోని ఇంపార్టెంట్ అప్డేట్స్ మిస్ అవుతారండి. సో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రిప్షన్ అలాగే మీ లైక్ నాకు పెద్ద ఎంకరేజ్మెంట్ ఇస్తుందండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ మీకు అందిస్తాను. నేను మీకు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను కదండి, అది PM Kisan Samman Nidhi site అండి. అక్కడ నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సేమ్ అలాగే టైప్ చేయండి. మీరు కూడా గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి మీరు పేజ్ ఓపెన్ చేసి సేమ్ అలాగే టైప్ చేయండి. నేను మీకు అది కూడా ఇక్కడ ఎలా టైప్ చేయాలనేది గూగుల్ క్రోమ్లో మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. పిక్ అటాచ్ చేశాను. ఆ గూగుల్ క్రోమ్లో pmkisan dot gov dot in type చేయాలండి. మీరు అలా టైప్ చేసిన వెంటనే మీకు దాంట్లోనే కింద PM Kisan Samman Nidhi అని కనిపిస్తుంది కదండి, అది కూడా డిస్ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. అందులో కింద PM Kisan Samman నిధిలో ఫస్ట్ది బెనిఫిషరీ లిస్ట్ ఉంది కదండి, అదే క్లిక్ చేయాలండి. ఫస్ట్ ఆ బెనిఫిషరీ లిస్ట్ అనేది క్లిక్ చేశాక మీకు ఇప్పుడు మళ్ళీ డిస్ప్లేలో పెడుతున్నాను చూడండి. బెనిఫిషరీ లిస్ట్ అని ఒక సైట్లోకి నావిగేట్ చేస్తుందండి, ఆ పేజ్లోకి వెళ్తుందండి. ఒకసారి చూడండి, డిస్ప్లే చేస్తున్నాను. ఈ పేజ్ వచ్చాక ఇప్పుడు ఫస్ట్ అందులో స్టేట్ అని ఉంది కదండి. స్టేట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్, అంటే మీరు ఎక్కడ వాళ్ళైతే అక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఇస్తారు. డిస్ట్రిక్ట్ వచ్చేసి మీది ఏ డిస్ట్రిక్టో అంటే మీకు తెలుస్తుంది కదండి ఏ డిస్ట్రిక్ట్ అనేది ఆ డిస్ట్రిక్ట్. ఈస్ట్ గోదావరి అయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అయితే వెస్ట్ గోదావరి. ఇంకా మీరు మీరు ఏ ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు అనేది అక్కడ ఆ డిస్ట్రిక్ట్ ఇవ్వండి. అలాగే బ్లాక్ బ్లాక్ వచ్చేసి అంటే మీకు ఇది అంటే ఏ మండల్ ఏ మండల్లోకి వస్తుంది అని, అలా ఫర్ ఎగ్జాంపుల్ మీది ఏ మండల్ అయితే ఆ మండల్ ఇవ్వండి. అలాగే విలేజ్, మీ పొలాలు ఏ విలేజ్లోకి వస్తాయి అది ఇవ్వండి. అది ఇచ్చేసిన తర్వాత గెట్ రిపోర్ట్ నొక్కండి. గెట్ రిపోర్ట్ నొక్కితే అక్కడ మీ ఊర్లో ఉన్న వాళ్ళందరిది లిస్ట్ వస్తుందండి. అందులో మీ నేమ్ ఎక్కడుందో చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ లిస్ట్లో మీ నేమ్ ఉంటే ఓకే అండి, మీరు ఎలిజిబుల్ అయితే కనుక. ఒకవేళ లిస్ట్లో మీ నేమ్ లేకపోతే కనుక వెంటనే సచివాలయానికి వెళ్ళి అడగండి. అంటే ఏమైనా ప్రాబ్లం ఎందుకు రిజెక్ట్ అయిందో ఒకసారి అడిగి కనుక్కోండి.
ఒకవేళ అది మీ బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ అది ఏమన్నా రాంగ్ ఉందా, లేకపోతే ఆధార్ కార్డ్ నెంబర్ ఏమన్నా రాంగ్ పడిందా అనేది ఇవి చెక్ చేసుకోండి. సో దీన్ని ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. మీరు ఇలా ఈజీగా PM Kisan list మీ పేరుందో లేదో తెలుసుకోవచ్చండి. మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందంటే ఒక లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, వెంటనే రిప్లై ఇస్తానంటే మీకు ఎవరికన్నా సైట్ ఓపెన్ చేస్తే ఒకవేళ ఓపెన్ అవ్వకపోయినా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తానండి. Thank you friends.